Guys, welcome to Cric Chat with Venkatesh. Andhra cricket team Ranji ట్రోఫీలో 4 runs తేడాతో మధ్యప్రదేశ్ చేతిలో ఓడిపోయింది క్వార్టర్ ఫైనల్స్లో. దాంతో ఫ్యాన్స్, ఆంధ్ర క్రికెట్ ఫ్యాన్స్ చాలా ఆశాభంగానికి లోనయ్యారు. అదే రోజున Andhra cricket got embroiled in a controversy thanks to hanumavihari, former Andhra captain and India player. Hanumavihari ఒక Instagram పోస్ట్ పెట్టాడు. అది పెద్ద సంచలనం సృష్టించింది. ఒక పక్క ఇండియా టీమ్ రంజీ టెస్ట్లో గెలిచిన ఆ సెలబ్రేషన్స్లో మనం ఉంటే, హనుమ విహారీ పోస్ట్ నాకు చాలామంది షేర్ చేశారు. ఏంటి what is happening in Andhra cricket, ఏంటి హనుమ విహారీ ఏంటి ఇలా మాట్లాడుతారు. హనుమ విహారీ ఏం చెప్పాడంటే, నేను ఆంధ్ర క్రికెట్కి ఆడితే ఒట్టు, ఆడను నేను, టాటా బాయ్ బాయ్, నన్ను చాలా హ్యూమిలియేట్ చేశారు. ఈ సీజన్లో ఫస్ట్ రంజీ మ్యాచ్లో, బెంగాల్తో జరిగిన రంజీ మ్యాచ్లో ఫస్ట్ డే రోజున టీంతో నేను డ్రెస్సింగ్ రూమ్లో వాళ్ళు సరిగ్గా బౌలింగ్ చేయట్లేదని వాళ్ళతో గట్టిగా టీమ్ మీటింగ్లో ఉంటే 17th player, బహుశా వాళ్ళ రూల్స్ ప్రకారం 17th player is not suppose to be there in the meeting. 17th ప్లేయర్గా ఉన్న పృథ్వీరాజ్, కేఎన్ పృథ్వీరాజ్, not Prithviraj ఎర్రా, పృథ్వీరాజ్ ఎర్రా అని చాలామంది అనుకుంటున్నారు, కాదు, ఇతను wicket keeper batsman. KN Prithviraj dressing రూమ్లో కనిపిస్తే అతని మీద నేను కాస్త షౌట్ చేశాను. వాళ్ళ ఫాదర్, అబ్బాయి పృథ్వీరాజ్ ఫాదర్ ఒక పొలిటీషియన్. సో ఆ పొలిటీషియన్ నా మీద కంప్లైంట్ చేశాడు. అండ్ దానివల్ల నన్ను ఆంధ్ర క్రికెట్ క్యాప్టెన్గా తీసేశారు నెక్స్ట్ మ్యాచ్ నుంచి. నన్ను హ్యూమిలియేట్ చేశారు. నేను ఆంధ్ర క్రికెట్కి ఎంతో కృషి చేశాను, ఎంతో సేవ చేశాను. 7 సార్లు 5 సార్లు మొత్తం మీద నాకౌట్ తీసుకెళ్ళాను, విజయ హజార్లో కానీ రంజీలో కానీ. అండ్ లాస్ట్ ఇయర్ నేను రంజీ ఆడినప్పుడు ఇంజరీ ఉన్నా లెఫ్ట్ హ్యాండ్తో బ్యాటింగ్ చేసి టీంని సేవ్ చేశాను. ఇలా ఎంతో కాంట్రిబ్యూట్ చేశాను, అయినా నన్ను హ్యూమిలియేట్ చేశారు, నేను మళ్ళీ ఆంధ్ర టీంకి ఆడను అని చెప్పి అతను ఒక పోస్ట్ పెట్టాడు. అది మరి దీంట్లో ఎవరు కరెక్టు? విహారీ తప్ప లేకపోతే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తప్ప? అంటే జడ్జిమెంట్ చేయట్లేదు మనం just I'm trying to bring out the information that I have received from sources. ఏం జరిగింది అసలు అని. సో ఈ పృథ్వీరాజ్ అనే క్రికెటర్ అతని టీంలోకి వచ్చాడు. ఈ son of a corporator from Chittoor. చిత్తూరులో ఒక ప్రామినెంట్ పొలిటీషియన్కి అతను చాలా దగ్గర వ్యక్తి అని తెలుస్తుంది. But prominent politician is suppose to be close to Andhra CM. అతనికి దగ్గరగా ఉండే వ్యక్తి మరి అతని ఇన్ఫ్లుయెన్స్తో వచ్చాడన్నట్టుగా మనకి ఒక ఫీలింగ్ కలుగుతుంది. అంటే ఇప్పుడు ఆంధ్ర క్రికెట్లో ఉన్న ప్రాబ్లం ఏంటి, హైదరాబాద్ క్రికెట్లో నేను అబ్జర్వ్ చేసిన ఏంటంటే హైదరాబాద్ క్రికెట్లో మనీ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా ఉంది, ఆంధ్ర క్రికెట్లో పొలిటీషియన్స్ ఇంటర్ఫీరెన్స్ చాలా ఎక్కువగా కనిపిస్తుంది. Politicians are involving in selections district level as well as at the state level అని అనిపిస్తుంది. That is the kind of impression that we are getting. I could be wrong and correct me if I'm wrong, but అలాంటి ఇంప్రెషన్ నాకు కలిగిస్తుంది. సో అలాగ అతను అలా వచ్చినట్టుగా ఉన్నది. అంటే విహారీ మనకి ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం పొలిటీషియన్ అని మెన్షన్ చేయడంతో he has some political clout ద్వారా వచ్చిన వ్యక్తి కాబట్టి అతను నేను మామూలుగా అంటే దాని మీద ఆ విధంగా రియాక్షన్ వచ్చింది అని చెప్పి వచ్చింది. ఇమీడియట్గా అతను పెట్టి కొద్దిసేపటికి ఆ పృథ్వీరాజ్ ఒక పోస్ట్ పెట్టాడు. కమాన్ గాయ్స్, మీరు ఎవరైతే చూస్తున్నారో కామెంట్స్లో ఎవరైనా అడుగుతున్నారో ఆ ప్లేయర్ని నేనే, కానీ ఆ రోజు నన్ను ఈ విహారీ ఏమన్నాడో మీకు తెలీదు, చాలా అబ్యూజివ్గా చాలా ఫౌల్ లాంగ్వేజ్ యూజ్ చేశాడు, నా మీద అబ్యూజివ్ లాంగ్వేజ్ యూజ్ చేశాడు, అది అందరికీ తెలుసు, అందరి సమక్షంలో జరిగింది. సో నువ్వు దాన్ని కవర్ చేసుకునే సానుభూతి కోసం ప్రయత్నించుకో, జరిగిన విషయం అందరికీ తెలుసు, దాని మీద ఎంక్వైరీ జరిగింది అని తెలుసు. సో ఎంక్వైరీ ఆర్డర్ చేసినట్టుగా ఉన్నారు, ఎంక్వైరీ జరిగినట్టుగా లేదు తీరా చూస్తుంటే. మొత్తమే అతను రీప్లేస్ చేశారు కెప్టెన్ రికీ బుయన్ కెప్టెన్ చేశారు. ఇక్కడ ఏమైందంటే ప్లేయర్స్ ఒక ప్లేయర్ సైడ్ నుంచి మనకి కొంత తప్పు కనిపిస్తుంది. అలాగే ఈ సెలక్షన్లో నేను చెప్పినట్టుగా ఈ పర్టికులర్ ప్లేయర్ కానీ కొంతమంది ప్లేయర్స్ పొలిటికల్ ఇంటర్ఫీరెన్స్ వల్ల వస్తున్నారేమో అని ఒక ఫీలింగ్ ఉన్నది. బహుశా అదే కాంట్రవర్సీ కావచ్చు, దానివల్లనే విహారీకి అతనికి ఏదో ఇది ఒక్క ఇన్సిడెంటే కాదు, this could be the spark trigger or whatever, ఇంకా వాళ్ళ మధ్య ఏదో ఉన్నట్టుగా ఉంది. So it is brewing, it must be brewing for some time between Vihari and Andhra Cricket Association. దానికి ఇది ఒక మేనిఫెస్టేషన్ లాగా అనిపించింది. సో ఆ తర్వాత రికీ బుయిన్ క్యాప్టెన్ చేశారు. క్యాప్టెన్ చేసిన తర్వాత మనకి కొన్ని సోర్సెస్ ద్వారా వస్తున్న వార్తలు ఏంటంటే ఈ రికీ బుయి విహారీ కలిసి ఇంకా కొంతమంది సీనియర్ ఆంధ్ర క్రికెటర్స్ కలిసి వాళ్ళు ఒక గ్రూప్గా ఫామ్ అయ్యారు. ఫామ్ అయ్యి ఈవెన్ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తర్వాత పెట్టిన ఒక పోస్ట్లో కూడా వాళ్ళు పెట్టిన ఒక press release, Andhra media manager press release కూడా మన పబ్లిక్ డొమైన్లో ఉంది. దాంట్లో కూడా వాళ్ళు చెప్పింది ఏంటంటే వీళ్ళు టీంలో గ్రూపిజం ఉందని చెప్పి, అలాంటి గ్రూపిజం లాంటిదితో ఫామ్ అయినట్టుగా అనిపిస్తుంది. దానివల్ల ఏంటంటే కొంతమంది ప్లేయర్స్ లైక్ షేక్ రషీద్కి చాలా లోయర్ డౌన్ the order ఆడించడం, అతను రన్స్ చేశాడు. I think he scored 90 50 అన్న చేశాడు. అయినా కూడా he was drop from this quarter final against Madhya Pradesh. Sheikh Rashid అంత talented player and not that he's out of form. రెండు డక్స్ ఉండొచ్చు అతనికి రీసెంట్ మ్యాచెస్లో, but he score runs also, has been scoring runs.
షేక్ రషీద్ పక్కన పెట్టేశారు. ఎక్స్పీరియన్స్డ్ ప్లేయర్స్ ఉండాలి మధ్యప్రదేశ్ లాంటి స్ట్రాంగ్ టీంతో ఆడుతున్నప్పుడు క్వార్టర్ ఫైనల్ అని చెప్పి మొత్తం మీద షేక్ రషీద్కి కొంత అన్యాయం జరుగుతున్నట్టుగా కొంతమంది చెప్తున్నారు, విహారీ అండ్ రికీ బుయి తరఫు నుంచి. ఇలాంటి ఒక టాక్ మనకు వినిపించింది. అలాగే hanumavihari తప్పేమీ లేదు, అతను ఫౌల్ లాంగ్వేజ్ యూజ్ చేసి ఉండొచ్చు, అది అందరూ చేస్తారు. క్రికెట్ సర్కిల్స్లో with in the four walls కొన్ని అబ్యూజివ్ లాంగ్వేజ్ వాడడం, కొన్ని ఫౌల్ లాంగ్వేజ్ యూజ్ చేయడం అనేది కామన్, అది జరుగుతుంటుంది, దీని కొత్త విషయం కాదు అని అంటున్నారు. అని అనడమే కాకుండా ప్లేయర్స్ అందరూ ఒక సంతకాలు పెట్టిన ఒక లెటర్ ఏసీఐని అడ్రస్ చేస్తూ, ఆంధ్ర క్రికెటర్స్ అడ్రస్ చేస్తూ రాసిన ఒక లెటర్ కూడా సర్క్యులేషన్లో ఉంది. ఆ లెటర్లో అందరూ రికీ బుయి కావచ్చు, చాలామంది కీలకమైన players, Prithviraj Erra, not this Prithviraj, Prithviraj Erra and even Sheikh Rashid sign that, almost Lalit Mohan, అందరూ, if I can remember the few names, అందరూ main main Andhra Cricket Association senior players అందరూ కూడా, most of the players who has been playing Ranji cricket this season who are present at the when the incident happened, so called incident happened on day one of Andhra's first match against Bengal. వాళ్ళందరూ ఏంటంటే ఇది జరిగింది నిజమే, కానీ అలాంటి లాంగ్వేజ్ వాడడం పెద్ద తప్పేమీ కాదు అన్నట్టుగా వాళ్ళు చెప్పారు. కానీ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, ఆ particular player Prithviraj KN has launched an official complaint, దానికి అగేన్స్ట్గా మేము యాక్షన్ తీసుకున్నాం. యాక్చువల్గా విహారీని రీప్లేస్ చేద్దామని జనవరిలోనే senior selection committee chairman proposal పెట్టారు. ఎందుకంటే అతను ఇండియాకి ఆడే అవకాశం ఉంది, పూర్తి అవైలబిలిటీ క్వశ్చన్ ఉంది కాబట్టి. దానికి విహారీ కూడా దానికి అప్రిషియేట్ చేసినట్టు, అప్రిషియేట్ అనే వర్డ్ వాడారు, అప్రిషియేటివ్ ఆఫ్ the move అని చెప్పి అని రికీ బోయిని క్యాప్టెన్ చేద్దాం, ఫుల్ టైం క్యాప్టెన్గా ఉంటాడని చెప్పి. బట్ ఈ ఇన్సిడెంట్ తర్వాత ఈ గ్రూపిజం మధ్య ఉన్నందువల్ల అతను రీప్లేస్ చేయాల్సి వచ్చినట్టుగా వాళ్ళు ఒక ప్రెస్ స్టేట్మెంట్ కూడా ఇష్యూ చేశారు. సో చాలా మర్కీగా ఉంది ఇష్యూలో. నేను చెప్పినట్టుగా ఆ favouritism or nepotism or whatever or political interference ఉన్నది మాట నిజమే. అండ్ విహారీ రియాక్షన్ కూడా చాలా గమ్మత్తుగా ఉంది. మనకు తెలుసు, అంబటి రాయుడు ఇలాగే రియాక్ట్ కావడం మనం చూసాం, చాలా షార్ట్ టెంపర్డ్గా, చాలా ఇంపల్సివ్గా రియాక్ట్ కావడం. అలాగే విహారీ ఓకే మ్యాచ్ అయిపోయింది, ఇంకా ఈ సీజన్లో ఆడట్లేదు నేను, ఫర్ కొన్ని రీజన్స్ ఉన్నాయని చెప్తే చాలా పాలిష్డ్ లాంగ్వేజ్ యూజ్ చేస్తుంటే బాగుండేది. దాన్ని బట్టి మనకి వేరే సోర్సెస్ ద్వారా మనం అనవసరంగా ఇష్యూని పెద్దగా washing dirty linen in public అంటారే, మీ గొడవలు పబ్లిక్ డొమైన్లో మాట్లాడుకోవడం, ఇంటర్నల్గా జరగాల్సిన విషయం. సింపుల్గా పెట్టేసి నాకు ఆంధ్ర క్రికెట్ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, అందుకని నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పేస్తే అయిపోయింది. ఇవన్నీ చెప్పేదో సానుభూతి కోసం అన్నట్టుగా రాయడం. తర్వాత అది ఊరుకోకుండా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ పెట్టిన ప్రెస్ నోట్ ఈయన మళ్ళీ ట్విట్టర్లో పోస్ట్ చేసి కీప్ ట్రయింగ్ అని ఏదో ఛాలెంజ్ విసరడం, తర్వాత ఇంకో పోస్ట్ కూడా పెట్టాడు. అదేంటంటే సపోర్ట్ స్టాఫ్ని పిలుస్తారు వాళ్ళు ఎంక్వైరీ, ఎందుకంటే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఆ ప్రెస్ నోట్లో చెప్పింది ఏంటి, దీని మీద ఒక ఎంక్వైరీ, డీటెయిల్ ఎంక్వైరీ ఆర్డర్ చేస్తామని చెప్పి సపోర్ట్ స్టాఫ్ని పిలుస్తారు. వాళ్ళు వాళ్ళ ఉద్యోగాలు సేవ్ చేసుకోవాలి కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా అసోసియేషన్ ఫేవర్గానే మాట్లాడతారన్న సౌండ్ చేస్తూ ఒక పోస్ట్ పెట్టాడు. అండ్ కీప్ ట్రయింగ్ అని మళ్ళీ సో ఛాలెంజ్ చేస్తారు. సో అథారిటీస్ని ఛాలెంజ్ చేయడం వాళ్ళు తప్పు ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు. అండ్ ఇదంతా ఒక ప్లేయర్కి quite unbecoming of a player. మంచి ఫ్యూచర్ ఉన్న ఆటగాడు, మనకు తెలుసు సిడ్నీలో ఎంత మంచి నాకు ఆడాడు అతను, నాకు ఎలా మర్చిపోతాం మనం సిడ్నీలో. అలాగే ఆంధ్ర క్రికెట్ కూడా మంచి, కోవిడ్ టైంలో అతను has done some charity also. నేను కూడా అప్పుడు ఒక వీడియో కూడా చేసిన టైంలో, because that is good work he has done. ఒక సెలబ్రిటీగా ఈ సెలబ్రిటీ స్టేటస్ని ఉపయోగించుకుంటూ కొంత హెల్ప్ కామన్ పబ్లిక్కి నీ అవుట్ రీచ్ని యూజ్ చేసుకో చేశాడు, అది కూడా చేశాడు, బాగానే ఉంది. కానీ ఇది ఇక్కడ అతను బిహేవ్ చేస్తున్న తీరు. అంతేకాకుండా ఇది ఒక్క ఇన్సిడెంటే కాదు, ఈవెన్ ఆంధ్ర ప్రీమియర్ లీగ్ జరిగింది లాస్ట్ ఇయర్. ఆ టైంలో ఓపెన్గా అతను కనీసం ఒక 2 సందర్భాల్లో డ్రెస్సింగ్ రూమ్లో కాదు గ్రౌండ్లోనే, ఎందుకంటే ఆ గ్రౌండ్లో ఆ పెవిలియన్ సైడ్ కూర్చున్న స్పెక్టేటర్స్ కానీ కూర్చున్న వాళ్ళు మన అనుకుంటున్న వార్త ఏంటంటే అప్పుడు కూడా ప్లేయర్స్తో చాలా అబ్యూజివ్గా మాట్లాడడం, వాళ్ళని వాళ్ళ మీద ఆడిపోసుకోవడం, వాళ్ళని నానా దుర్భాషలాడడం అనేది చూసిన వాళ్ళు ఉన్నారు ఓపెన్గా. కొన్ని డ్రెస్సింగ్ రూమ్లో జరిగితే that is a different matter. So కొంత అతని యారగెన్స్ అనండి, లేకపోతే యాటిట్యూడ్ అనండి, వాటెవర్, అది కూడా కనిపిస్తుంది. అది అవసరం లేదు కదా. As a player you should not having played for India, highest లెవెల్లో ఆడిన ఆటగాడు, ఇండియాకి played with distinction, played some important innings for India, and he still has the chance. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇప్పుడు చాలామంది కొత్త ప్లేయర్స్ వస్తున్నారు. And Vihari also can stage a comeback, has got that ability, particularly outside India has proved himself. So అలాంటి టైంలో ఎందుకు రాయుడు వేలో వెళ్ళి ఇలాగ అథారిటీస్ని ఛాలెంజ్ చేసి దాన్ని నీ గౌరవం కాపాడుకుంటున్నట్టుగా సింపుల్గా వెళ్ళిపోతే పోయేది. అలా కాకుండా అందులో వాళ్ళు ఆంధ్ర క్రీడా అసోసియేషన్ వాళ్ళు ప్రెస్ నోట్లో ఇంకొక విషయం కూడా మెన్షన్ చేశారు. అదేంటే విహారీ గతంలో కూడా అతనికి ఆఫర్లు వచ్చినప్పుడు ఎన్ఓసి అడిగాడు, మళ్ళీ ఎందుకు ఆగిపోయాడు, అయినా మాకు ఇంపార్టెంట్ ప్లేయర్ కదని మేము అతన్ని కంటిన్యూ చేయనిచ్చాం అని కూడా చెప్పాడు. సో ఇలాంటి కాస్త ఒకసారి అవసరం వచ్చినప్పుడు వెళ్ళిపోతాను, లేకపోతే ఉంటాను, ఇప్పుడు వీళ్ళతో గొడవ వచ్చింది కాబట్టి వెళ్ళిపోతున్నాను కాబట్టి వీళ్ళ మీద కొన్ని అభాండాలు వేసి వెళ్ళిపోదాం. అభాండాలు అంటే అవి వాటికి సహేతుకమైన రీజన్స్ ఉండొచ్చు.
పొలిటికల్ ఇంటర్ఫరెన్స్ ఎవరు కూడా సహించరు. పొలిటికల్ ఇంటర్ఫరెన్స్ అనేది క్రికెట్లో అనవసరం. బట్ స్టిల్ అతను ఈ వ్యవహారాన్ని డీల్ చేసిన విధానం వాళ్ళు ఇంకా చాలా పాలిష్డ్గా డీల్ చేస్తుండొచ్చు. పాలిష్డ్గా డీల్ చేస్తుంటే whatever sympathy that he was expecting, whatever victim card that he has been playing ఇంకా బాగా వర్కౌట్ అయ్యింది. కానీ అది వర్కౌట్ కాలేదేమో అనిపించింది ఈ పర్టికులర్ ఇన్స్టెన్స్లో. అతను చాలా ఛాలెంజ్ చేసుకుంటూ అసలు అథారిటీస్ని అతను చేసిన తీరు ఎందుకనో నాకైతే బాగా అనిపించలేదు. అలాగే I'm not supporting Andhra Cricket Association or anybody. Andhra Cricket Association నేను చెప్పినట్టుగానే ఇలాగా ఎప్పుడైతే ప్లేయర్స్ ఆన్ మెరిట్ కాకుండా రికమెండేషన్స్తో వస్తున్నారన్న ఆరోపణ విషయంలో కూడా వాళ్ళు క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం. ఇది ఈ విషయం, ఈ controversy when Andhra Cricket Association quarter final ఓడిపోయే మంచి ఛాన్స్ సెమీస్కి వెళ్ళే, ఎందుకంటే చాలా తక్కువ సార్లు ఆంధ్ర టీమ్ రంజీ నాకౌట్స్కి క్వాలిఫై అయింది. This season they have done well, actually they have been doing well. మరి ఇక్కడ అన్నెసరీ కాంట్రవర్సీ క్రియేట్ అయింది. దీన్ని ఎంత తొందరగా ఎంత ట్రాన్స్పరెంట్గా హ్యాండిల్ చేసి మనకి ఇప్పుడున్న ఈ మబ్బులన్నీ, అంటే దీంట్లో ఎవరిది కరెక్ట్ వెర్షన్, ఎవరిది wrong version, whether Vihari was at fault or cricket association, Andhra Cricket Association was at fault అనేది మన క్లారిటీ ఎంత తొందరగా లభిస్తే అంత మంచిది కదా.